దేవుడేమనుకుంటున్నాడు? ఒక మాట చెప్తా మీకు. పదివేల మంది నీకెళ్ళి చూసి భక్తుడు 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 అంటే నువ్వు భక్తుడు అవుతావా? అవుతావా? రైట్. పదివేల మంది నీకెళ్ళి చూసి నువ్వు భక్తిహీనుడివి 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 అంటే భక్తుడు కాకుండా పోతావా? పదివేల మంది నీకెళ్ళి చూసి దద్దమ్మ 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 దద్దమ్మ, చేతగానోడు చేతగాంది, అసమర్థుడు అసమర్థురాలంటే అట్లా అవుతావా? అవుతావా? పదివేల మంది నీకెళ్ళి చూసి మేధావి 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 అంటే మేధావి అవుతావా? మరి ఎందుకంటే జనాలు మాటలు పట్టుకొని ఏడుస్తారు కొంతమంది, నాకు అర్థం కాదు. నన్ను ఇలా అంటున్నారు, ఇలా అంటున్నారు, ఇలా అంటున్నారు, ఇలా అంటున్నారు, నీ బొంద పద్దాకలు ఎలా అంటున్నారు, వాళ్ళు ఇలా అంటున్నారు, వీళ్ళు ఎలా అంటున్నారు అని వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి వాళ్ళకెళ్ళి చూసి ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఆ జబ్బులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారండి. కుమిలి కుమిలి గందరగోళంగా ఏడిచి బీభత్సం చేసేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఎలా అన్నారు, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా, నా నా బతుకంతా నవ్వులు పాలైపోయింది, నా బ్రతుకు ఇలాగైపోయింది, అలాగైపోయింది, అలాగైపోయింది, ఇలాగైపోయింది. ఒక మాట చెప్తా, వంద మంది వంద రకాలుగా నీ గురించి మాట్లాడి నీ పరిస్థితిని వాళ్ళు ఎవ్వడు మార్చలేడు. వాళ్ళు నువ్వు చేతగాని దద్దమ్మా అని నిన్ను అన్నంత మాత్రాన నువ్వు అలా అయిపోవు. అర్థమైందా? ఒరే నీకు ఓ గర్వం రో, నీకెంత గర్వం అంటే అంత గర్వం. ఆ చిన్న మందనేమి చేసితివి? అన్నేమన్నాడు? గర్వపోతు అన్నాడు. సౌలేమన్నాడు? నువ్వు బాలుడివిరా పిల్లోడు అన్నాడు. గొలియాతుగాడు ఏమన్నాడు? ఒరే నువ్వు తిక్కలోడివిరా, కర్రను తీసుకొని వస్తున్నావు, నేనేమన్నా కుక్కను అనుకుంటున్నావా అన్నాడు. అందరూ తలా ఒక మాట మాట్లాడారు. అవునా? ఒడిశాలో రాయి తీసుకొని కొట్టి దేవుని కృపను బట్టి వాడు వాడు కూలబడి వాడు బోర్లబడి దావీదు జయం పొందిన తర్వాత అన్నలేమన్నారు తెలుసా? మా తమ్ముడే, ఆడు చిన్నప్పటి నుంచి సురికే అయిపోయిందా, మారిపోయా. స్తోత్రం. సౌలేమన్నాడు? ఈ చిన్నవాడు ఎవని కుమారుడు, గొప్ప సాహసి. మరి అంతకుముందు పిల్లోడు అంటివి గయా. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారు అనేది పట్టించుకోవాలా, దేవుడు ఏమనుకుంటున్నాడు అది పట్టించుకోవాలా? పెద్దగా చెప్పండి. దేవుడు ఏమనుకుంటున్నాడు అది పట్టించుకోవాలన్నవాళ్ళు మరి ఎందుకు ఏడిచేస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు. చెప్పండి, మొహమాట లేకుండా అడుగుతున్నాను. జనం మాట కాదన్నా, దేవుడు ఏమనుకుంటున్నాడు అది ముఖ్యం అన్నోళ్ళు ఎందుకు జనములకెళ్ళి చూసి విరక్తి చెందిన బ్రతుకు బ్రతుకుతున్నారు? ఎందుకు ఎందుకు వేదంలో బతుకుతున్నారు? వాళ్ళకెళ్ళి చూసి వీళ్ళకెళ్ళి చూసి ఎందుకు కుమిలిపోతున్నారు? ఎందుకు ఏడ్చుకుంటున్నారు? ఎందుకు మొత్తుకుంటున్నారు?
ఉన్నారా లేదా ఈ బాపతోళ్ళు? నీ హృదయంకి వెళ్ళి చూడాలి నంబర్ వన్. నంబర్ టూ, దేవునికి వెళ్ళి చూడాలి. మొట్టమొదటి ఎటు చూడాలని చెప్పి నీ హృదయం జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను. నంబర్ టూ, ఆయనకి వెళ్ళి చూడాలి. ఆయన ఏమనుకుంటున్నాడు అన్నది ముఖ్యం. ఏమండి, కొంతమంది నిన్ను తృణీకరించవచ్చు, నువ్వేందో అర్థం కాక నిన్ను తేలిగ్గా మాట్లాడవచ్చు, అర్థమయ్యే నాటికి అర్థమైద్ది. అంత మాత్రాన నువ్వు ఆందోళన పడి ఏదో గందరగోళం కావాల్సిన అవసరంలా. నేను ఎవరో ఒక చెల్లి వచ్చి నన్ను పట్టుకొని ఏడుస్తుంది, పరిచారకులు నన్ను ప్రశ్నించారన్నా అని. నేను పిచ్చిదాన్న, నీ విలువ అర్థమైనప్పుడు వాళ్ళే నిన్ను సన్మానిస్తారు, బాధపడవాకని చెప్పాను నేను. దానికే గందరగోళం అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను వెళ్ళి నిలబడ్డాను ఒక దగ్గర, వేసిన కుర్చీ తీపిచ్చాడు ఒక ఆయన, మాట వరుస చెబుతున్నా. అప్పటిదాకా అక్కడ ఉన్న కుర్చీ పక్కకు పెట్టించాడు. ఎందుకు? నన్ను నిలబెట్టాలని. నేను అలిగి తుస్తుని రావచ్చు, నేను రాలా, అక్కడే నిలబడ్డా. ఎందుకు? పై ఇంటికి వచ్చి ఏడ్చుకోవచ్చు, వేసిన కుర్చీ తీపిచ్చాడు అవమానం చేశారు, చెయ్యనే అన్న వందనాలు అన్న, ప్రైజ్ రా ఏ బా అన్న, నేనున్నాను ఇక్కడ తుస్మని అలిగి రాలా, స్తోత్రం అనని, అవమానపరచని, ఏం పర్లా, ఉంటాయి గుర్తులు ఉంటాయి, అట్లా ఉన్నాయి. ప్రార్థన చేసుకుని మందిరంలో అట్లా అడ్డం పడ్డా, ఏ లే లే నీ పండుకునేది లే, ఇంటికాడ పండుకపో, లే బయటికి పో అన్నాడు. ఎవరినే? ఏం పర్లా, నా కిరీటమే కింద పడలా, దాని గురించి నేనే ఏడిసి మొత్తుకొని గందరగోళం అయిపోలా. ఆకాశం వైపు చూశాను, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు, నన్ను నన్ను గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అది నాకు ముఖ్యం, కానీ వీళ్ళు ఏమంటే నాకెందుకు? మరి దేవుడు ఏం చేశాడు? అరే ఇంత తృణీకారాన్ని ఓర్చుకోలేరు, ఇంత తిరస్కారపు మాటను తట్టుకోలేరు. అరే రే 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 ఏదన్నా అంత మాట తగిలిందంటే లోపల పాట ముసుగేసుకోవటం, సీదేయటం, ఏం బతుకులో ఏమో నాకు అర్థం కాదు. నాకేదో అయిందని కాదన్నయ్య, తల ఒక మాట అంటుంటే అసలు చచ్చిపోవాలనిపిస్తుంది అన్నయ్య. పనికి మాలిందన్న నువ్వేం విశ్వాసం నాకు అర్థం కాదు, చచ్చిపోవాలంటే దెయ్యం ముఖం వేసుకొని దులిపేయటం నేర్చుకోమని దేవుడు చెబుతుంటే ఇలా అంటున్నారు అలా పట్టించుకోవద్దు. దేవుడు ఏమనుకుంటున్నాడో, నా హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు, నా జీవితాన్ని దేవుడు ఎరుగును. నేనేం చేశానో, నేను తప్పు చేశానో, న్యాయం చేశానో, మంచి చేశానో, చెడ్డ చేశానో, వీళ్ళు నన్ను అపార్థం చేసుకున్నారు, మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, అందుకే నన్ను ద్వేషిస్తారు. నా తండ్రికి తెలుసుగా నేనేందో.
నా మీద భయంకరమైన నిందా ప్రచారాలు ఇన్ని నెలల నెలలు అచ్చంగా యూట్యూబ్లో మన మీదనే చలామణి అయినాయి. స్తోత్రం. యూట్యూబ్లో కొన్ని వీడియోలు అచ్చంగా మన నా మీదే చలామణి అయినాయి. ఇప్పటికి కూడా కొన్ని నడుస్తూనే ఉన్నాయి. ఇక అవన్నీ కుప్పేసుకొని కూర్చొని ఇక సీదేస్తా ఉండాలి. ఇక ఎక్కడెక్కడ దులిపేసి దేవుని వైపు చూస్తా, నేను ఏమై ఉన్నానో నేను ఎలా ఉన్నానో నీకు తెలుసు. పదివేల మంది కలిసి షాలేం రాజు తేడా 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 అంటే నేను తేడా అవుతానా? పదివేల మంది కలిసి షాలేం రాజు గొప్ప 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 అంటే అది నీ ఎదుట గొప్ప ఇద్దా? ప్రజలు గొప్ప అన్నా ఒట్టిదే, ప్రజల తేడా అన్నా ఒట్టిదే. గొప్ప అన్నా తేడా అన్నా నువ్వంటే అది అది ఫిక్స్ ప్రభువా. నువ్వు ప్రభువా అనాల్సిందే నువ్వు. ఎంతమందికి అర్థమైంది నా ఎల్లారా? దీన్ని బట్టి ఏం ఆలోచిద్దాం? పరుల మాటలను బట్టి కృంగిపోదామా, కుమిలిపోదామా, నిరాశపడదామా, నిరుత్సాహపడదామా, సావులు బతుకులంటూ ఆత్మహత్యల కోసం వెతుకుదామా? సింహాసనం కోల్పోయినప్పుడు దావీదుని షిమి అనేవాడు ఛీ పో ఛీ పో అన్నాడు. మళ్ళా దేవుడు సింహాసనానికి దావీదుని తీసుకొచ్చినప్పుడు వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే పరచునా. కన్నుల జారిన కన్నీళ్లు కడిగెను
దేవుని పాదాలు,
ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
నీ కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. నిన్ను చూసి మొరిగే కుక్కలు కానీ కప్పలు కానీ ఎక్కువ ఉండవు. స్తోత్రం. చైనా దేశంలో కప్పలు తింటారు తెలుసుగా? తింటారు తెలుసా చైనా వాళ్ళు? ఒకటి ఇంటి ముందు పెద్ద మడుగు ఉందంట. ఆ మడుగు నిండా కప్పలే. ఎందుకంటే నైట్ రోజు గోల చేస్తున్నాయి. కడుపులో మండి లాభం లేదని హోటల్కి పోయాడు. కప్పలు ఇస్తాను కొంటారా అన్నాడు. ఆల్రెడీ మాకు సప్లై చేసేవాళ్ళు ఉన్నారు, అయినా సరే మాకు అవసరం ఉంది, అమ్ముతావా తెస్తావా? నా తెస్తాను. ఎన్ని కప్పలు తెస్తావు, రోజుకి ఎన్ని సప్లై చేయగలుగుతావు అన్నారు. రోజుకి రెండు వందలు దాకా రెండు వందల కప్పలు తెస్తాను నేను అన్నాడు. రెండు వందల కప్పలు రెండు వందల కప్పలు నువ్వు తేలేవులే, కానీ నువ్వు రోజుకు ఒక యాభై కప్పలు తెచ్చినా నేను తీసుకుంటాను అన్నాడు. యాభైయా? మా ఇంటి ఎదురు కుంట నిండా అయ్యే, నీకెందుకు నేను తెస్తాగా అనిపోయాడు. యాభై కాదు రెండు వందలు కన్ఫర్మ్ చేసుకో అన్నాడు. పోయి ఆ మడుగంతా వెతికి రెండు కప్పలు పట్టాడు. ఎన్ని కప్పలు? రెండు కప్పలు పట్టాడు. దేని రెండు కప్పలు? నేను రెండు వందల కప్పలు తీసుకెళ్దాం అనుకున్నాను, రెండు కప్పలే ఉన్నాయండి, అయ్యో ఏంటిది అని ఆడు ఆలోచించి ఆ రెండు కప్పలే తీసుకొని పోయాడు. ఏందండి రోజు నైట్ చూస్తే గోల గోల చేస్తాను, ఆ కుంట నిండా గోల చేస్తున్నాయి, పడితేనేమో మొత్తం జల్లెడేసి పెట్టిన రెండు కప్పలే దీన్ని. అంటే కప్పల సంగతి నాకు తెలుసురా సోదరా, అందుకే నేను రెండు వందలు తెస్తానంటే యాభై తీసరా తీసుకుంటాను అన్నాను. అవి ఉండేది రెండే, గోల పెచ్చు. అర్థమైందా? ఏమన్నా అర్థమైందా? అవి ఉండేది రెండే, గోల మాత్రం వందలు ఉన్నట్టు గోల చేస్తాయి. ఈరోజు ఇప్పుడు చెప్పుకుంటున్న మతోన్మాదులు ఉన్నాయి చూసే, మతోన్మాద కప్పలు. ఈ కప్పలన్నీ కొన్నే. టోటల్ ప్రపంచం అంతా అలా లేదు, దేశం అంతా అలా లేదు, రాష్ట్రం అంతా అలా లేదు. ఈ కొన్ని కప్పలే గోల చేసి బెదిరింపులు చేసి హడావుళ్ళు చేస్తున్నాయి. లెక్క కూడా చేయకుండా నువ్వు దేవుని పని చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. అలాగే నిన్ను నిందించే కప్పలు, నిన్ను విమర్శించే కప్పలు, నిన్ను దూషించే కప్పలు ఎన్నో అని నువ్వు గందరగోళం అవ్వద్దు. అన్నీ లెక్కేస్తే నాలుగైదు కూడా తేలో. కానీ నిన్ను ఘనపరిచి గౌరవించేటువంటి వ్యక్తులు చాలా మందిని దేవుడు నీకు శేషంగా ఉంచాడు ఉంచాడు. అయినా సరే ఘనపరిచే కప్పలొద్దు, విమర్శించే కప్పలొద్దు, మనకు దేవుడు కావాలి. ఆయన ఏమనుకుంటున్నాడో అది ముఖ్యం.
ఆయన ఏమనుకుంటున్నాడో అది ముఖ్యం.
ఫస్ట్ ఏమన్నాను నేను? ఆయన ఏం చూస్తున్నాడు ఒకటి. రెండవది ఆయన ఏమనుకుంటున్నాడో అది ముఖ్యం.
ఆ నీ పని అయిపోయింది అని పది మంది అనొచ్చు, అంత మాత్రం నీ పని అయిపోయిందా? ఆ మాట దేవుడు అన్నాడో లేదో చూడు. దేవుని ముందు మోకాళ్ళే, దేవుడు కూడా అదే మాట అంటే అప్పుడు కన్ఫర్మ్ చేసుకో. ప్రభువా పది మంది నీ పని అయిపోయింది అంటున్నారు, మరి నువ్వేమంటావు తండ్రి అని అడుగు. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన కూడా నీ పని అయిపోయిందంటే అప్పుడు ఒప్పుకో అంటాడా మాట? పది మంది కాదు, వంద మంది కాదు, వెయ్యి మంది నీ పని అయిపోయిందన్నా అయిపోయిందంట నీకు వాళ్ళెవరు, అయిపోవటానికి నువ్వెవరు? నీవు నా చేతిలో ఉన్నావు. కుమ్మరి సారె మీద కుమ్మరి సారె మీద మట్టి ముద్దన్నట్టు నువ్వు నా చేతిలో ఉన్నావు. వాళ్ళందరి ఎదుట నేను నిన్ను ఆశీర్వాదకరంగా మలుస్తాను, లెక్క చేయవాకపా అంటాడు. కానీ ఏం చేద్దాం, మన సైకాలజీ ఎట్టేసింది తెలుసా? ఆయన ఏమనుకుంటున్నా ఆయన ఏమంటున్నాడో అని ఆయన ఏమనుకుంటున్నాడో పట్టించుకో పట్టించుకో. ఈ పక్కన వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు, వాళ్ళ మాటలు విని నరాల వీక్నెస్ తెచ్చుకొని మనం గందరగోళం అయిపోయి పక్కన కూడా గందరగోళం చేస్తాం. ఇది స్పష్టంగా చెప్తున్నాను, దయచేసి ఇలాంటి మనసు మీలో కలిగి ఉండవద్దు. ఫస్ట్ దేవుడు ఏం చూస్తున్నాడు, రెండవది దేవుడు ఏమనుకుంటున్నాడో అనేది మేజర్గా తీసుకోండి. ఇక మనుషుల మాటలను లక్ష్య పెట్టొద్దు. సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండండి. సాధ్యమైనంత వరకు అందరికీ మంచి చేయండి, అందరి ఎదుట మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండండి, అంతవరకు ఓకే. కానీ నీ పరిస్థితులను బట్టి తలా ఒక మాట మాట్లాడినప్పుడు ఆ మాటల్ని నువ్వు లక్ష్య పెట్టొద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.